ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి వచ్చాక వారిచ్చిన హామీలు తీర్చడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీవ్ర కసరత్తు చేస్తుంది. ముఖ్యంగా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం మరియు ఉచిత కరెంటు బిల్ పథకాలు కూటమి హామీలో భాగమైన సూపర్ 6లో ఒకటైన ప్రతి మహిళకు నెల నెల 1500 రూపాయల వంటి పథకాలు అందించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాకుంటే ఈ పథకాలు ఎవరెవరికి ఇవ్వాలి, అనర్హులను ఎలా గుర్తించాలి, ఎలా తీసేయాలి అనే ప్రణాళికను ఈ పాటికే అధికారులతో చంద్రబాబు మరికొంతమంది నిపుణులతో చర్చించి కొన్ని మార్పులైతే తీసుకురావడం జరిగింది. మరి వీటికి సంబంధించిన అప్లికేషన్ ఎలా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అందులో మొదటిది ఫ్రీ బస్. ఇందులో కేవలం మహిళలు వారి వారి జిల్లాలకు మాత్రమే ఫ్రీగా తిరగొచ్చు. జిల్లా దాటి ప్రయాణిస్తే బస్ ఛార్జీలు తప్పవు అనే సమాచారం అయితే బయటకొచ్చింది. మనం ఏ జిల్లాకి చెందిన వారమో కండక్టర్ ఆధార్ కార్డు చూసి టికెట్ కొట్టాలా లేక ఫ్రీనా అనేది డిసైడ్ అవుతారు. ఆధార్ కార్డుతో పాటు మనం అప్లై చేసిన అప్లికేషన్ ఫామ్ కూడా ఉండాలి. ఇవే ఫ్రీ బస్ పథకంలో మార్పులు. ఇక ఉచిత కరెంటు బిల్ పథకానికి విద్యుత్ శాఖకి చెందిన అధికారులతో చంద్రబాబు మాట్లాడి ఒకవేళ ఈ ఉచిత కరెంటు అమలు చేస్తే కలిగే నష్టాలు మరియు ప్రభుత్వానికి ఆర్థికంగా ఎంతవరకు భారం పడుతుందనే విషయాలు పరిశీలించి ఒక్కో రేషన్ కార్డున్న కుటుంబానికి 200 యూనిట్స్కి పరిమితి ఇస్తున్నట్లు అధికారులు అనుకుంటున్నారు. కరెంటుని 200 యూనిట్స్ లోపు వాడుకుంటున్నామంటే ఆ నెలలో వారికి కరెంటు బిల్ జీరోగా వస్తుందన్నమాట. ఒక నెలలో మనం 200 యూనిట్స్ని మించి కరెంటు బిల్ వచ్చింది అంటే ఆ నెల మనం కరెంటు బిల్ కట్టాల్సి వస్తుంది. ఇక మెయిన్ విషయం ఏంటంటే ప్రతి పథకానికి ఒకే అప్లికేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒకే అప్లికేషన్లో ప్రభుత్వ పథకాలు మొత్తం లిస్ట్ అయి ఉంటాయి. ముందుగా అప్లికేషన్లో ఇంటి యజమాని పేరు పక్కనే ఫోటో జత చేయాలి. అలాగే స్త్రీ, పురుషుడు, కులానికి సంబంధించిన వివరాలు టిక్ చేయాలి. తర్వాత అప్లై చేసిన వ్యక్తి పుట్టిన తేదీ వివరాలు, next Aadhaar number, ration number అందులో రాయాలి. తర్వాత మొబైల్ నెంబర్ ఇవ్వాలి. మీ ఆధార్కి లింక్ ఉన్న మొబైల్ నెంబర్ మాత్రమే ఇవ్వండి, ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఓకే. తర్వాత మీరు చేసే వృత్తి లేదా జాబ్ ఏదో ఎక్కడో రాయాలి. ఆ తర్వాత లిస్ట్లో ఇంటి యజమాని కాకుండా మిగతా వారి పేర్లు, వయసు, స్త్రీ, పురుషుడు, పుట్టిన తేదీ, ఇంటి యజమానికి మనం ఏమవుతాం, వారి ఆధార్ కార్డులో నెంబర్ వంటివి రాయాల్సి వస్తుంది. ఇక అప్లికేషన్లోని రెండవ పేజీలో మనం ఏ పథకానికి అప్లై చేస్తున్నామో అక్కడ టిక్ మార్క్ చేసి మన ఆధార్ జిరాక్స్, రేషన్ జిరాక్స్ అప్లికేషన్కి జత చేసి మన సంతకం లేదా వేలిముద్ర వేసి సచివాలయంలో ఈకేవైసీ చేస్తారు. అంతే, మన అప్లికేషన్ ఆన్లైన్లోకి అప్లై చేసినట్లే. అంతేనండి, సింపుల్గా ఇలా చేస్తే చాలు. ఎవరిని అడగకుండా మనమే అప్లికేషన్ని ఫిల్ చేసి అప్లై చేసేయచ్చు. మరి అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోండి. మన ఛానల్లోకి వెళ్ళి ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.